మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు vemulawada పట్టణంలో బుధవారం ఘనంగా జరిగాయి. పార్టీ శ్రేణులు ముందుగా vemulawada రాజన్నకు కోడిమొక్కు చెల్లించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చెల్మెడ క్యాంప్ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా 200 కేసీఆర్ కిట్లను బాలింతలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాలింతలు ఆనందం వ్యక్తం చేస్తూ మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే రావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. నాయకులు మాట్లాడుతూ తెలంగాణ అభివృద్ధిలో కేటీఆర్ కృషి ఎంతో ఉందని, కేటీఆర్ ఆయురారోగ్యాలతో రాష్ట్రానికి మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏనుగు మనోహర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, రామతీర్థపు రాజు, క్రాంతి, నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, నరాల శేఖర్, సిరిగిరి చందు, నరాల దేవేందర్, వాసాల శ్రీనివాస్, నీలం శేఖర్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, వెంకట్రెడ్డి, ముద్రకోల వెంకన్న, కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శంకర శంభో శంకర ఓం నమః. స్టెప్ వెనకకు, ఇంకొక స్టెప్ వెనక అన్న, ఇంకా లాంగ్ లివ్, లాంగ్ లివ్ కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై Telangana. Long live, long live, long live, long live. Happy birthday to you. చప్పట్లు అందరు గట్టిగా అనాలి ఒకసారి. Happy birthday, happy birthday. Long live, long live, long live, long live. KTR గారి నాయకత్వం.
ఒక్క నిమిషం, దయచేసి వెళ్ళకండి.
ఇచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి లిస్టు ప్రకారం పిలుచుకుంటూ మా దగ్గర పేర్లు ఉన్నాయి, పిలుచుకుంటూ ఇస్తాం అందరికీ. ఎవరు కూడా మరి రాలేదని బాధపడద్దు, అందరు కూడా దయచేసి ఇస్తాం. రాని వాళ్ళు కూడా పేర్లు రాసుకొని రేపు ఫోన్ చేసి మరీ ఇస్తాం. ఎందుకంటే మీరు మా చెల్లెళ్ళు, మా అక్కలు, మీకోసం మా పార్టీ కొట్లాడుతూ ఉంది. ఎందుకంటే ఈ పథకం మంచి పథకం. ఒక గర్భిణీ అయినటువంటి మన చెల్లెళ్లకు, పుట్టిన బిడ్డలకు మనం ఏ విధంగా ఉన్నోళ్ళు కొట్టుకుంటారో పౌడర్లు కానీ, జాలీలు కానీ, మరి పిల్లలకు సంబంధించిన వస్తువులు, ఆట వస్తువులు కానీ అవన్నీ ఈ కిట్లో ఉన్నాయి కాబట్టి మీ అందరు కూడా ఇస్తాం. కాబట్టి ఎవరు కూడా దయచేసి తొందరపడకండి. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మాజీ cess director, municipal chairperson Ramatheertham Madhaviraju గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు vemulawada పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రాజన్నకు కోడి మొక్కులు చెల్లించుకొని మరి గౌరవ బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటి చెల్లిమల్లి లక్ష్మణ్ ఆదేశాల మేరకు కేటీఆర్ గారి కిట్లు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ అదేవిధంగా చూస్తే ఇప్పటి రాష్ట్ర ప్రభుత్వం మరి ఎక్కడ కూడా కేసీఆర్ కిట్లు ఇవ్వద్దు, కేసీఆర్ కిట్లు ఇస్తే మరి కేసీఆర్ పెరుగుతుందని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. మరి ఒక్కటి ఆలోచించాలి మహిళలు, ఇలా దొంగ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి 420 హామీలు 6 గ్యారంటీ ఇచ్చింది. ఇలా మీకు ఎవరికైనా మహాలక్ష్మి స్కీమ్ వచ్చిందా? 200 రాలేదు. మరి ఇలా పింఛన్ ఇస్తురా? ఇత్తలేరు. కేసీఆర్ కిట్ ఇస్తా? ఇత్తలేడు. చదువుకున్న స్కాలర్షిప్ ఇస్తున్నా? ఇత్తలేడు. అభయహస్తం ఇత్తలేడు. ఇట్లా చెప్పుకుంటే పోతే వందలు ఉన్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పు చేతుల ప్రభుత్వం కాదు, చెప్పుడు ఒకటి చేస్తూ ఒకటి. ఓట్లప్పుడే మరి ఎన్నో స్కీములు తెచ్చి ఇలా చేస్తున్నారు, చిన్న చిన్న అది కూడా వేల కొద్ది స్కీములు లేవు. అదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 ఏళ్ళు సకాలంలో వర్షాలు పడ్డాయి, పంటలు దిగుమతైంది, నీళ్ళు వచ్చినాయి, మహిళలకు అన్ని రకాల సంక్షేమ పథకాలు వచ్చినాయి, కాలం మంచిగా అయ్యి అందరం మంచిగా బతికినాం. ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చాక ఎక్కడ కూడా సుఖాలు లేవు. రియల్ ఎస్టేట్ భూతంగా అయిపోయింది, రియల్ ఎస్టేట్ మాఫీ అయిపోయింది, హైదరాబాద్ మొత్తం పరిస్థితి కూడా రాష్ట్రమే ఆగో పరిస్థితి. మరి అందరికీ కారణం ఎవరంటే రేవంత్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొడుకైన కేటీఆర్ గారు రాబోయే కాలానికి దిశ దశ చూపించే వ్యక్తిత్వం. ఖచ్చితంగా వారికి ఆ రాజస్వామి దీవెనండి, మీ అందరి దీవెనండి, మా అందరి దీవెనండి. వారు ఆయురారోగ్యం నిండు ఆరోగ్యం ఉండి 100 సంవత్సరాలు బతికి రాజకీయాల్లో మంచి స్థాయికి ఎదగాలని చెప్పి కోరుకుంటాం మేము ప్రజల తరఫున.
ఎవ్వరు కూడా ఇంత ఊహించని రీతిలో అభివృద్ధి చేసిన మన మహనీయులు, యువ నాయకుడు, భారతదేశంలోనే ఒక రాష్ట్రానికి IT రంగాన్ని కానీ అన్ని రకాల అభివృద్ధి కొరకై మహాపాటుపడిన మహోన్నతుల వ్యక్తి, మన rajannasiricilla జిల్లా మాజీ మంత్రివర్యులు, మన టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ కమిటీ అధ్యక్షుడైన కేటీఆర్ గారి జన్మదినం పురస్కరించుకొని vemulawada బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాజరాజేశ్వర స్వామి మొక్కులు చెల్లించుకొని, కోడ మొక్కులు చెల్లించుకొని, మీ అందరి మనందరి సమక్షంలో కేక్ కట్ చేసుకొని ఇలా ఒక ప్రత్యేకంగా వారి ప్రతి పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ అంటే నా పుట్టినరోజు నాడు బడుగులు, బలహీనులు, పేదలలో ఒక చిరు సంతోషాన్ని చూడాలి తప్ప వేరే ఆలోచన కొద్ది అద్దు అని ఒక గిఫ్ట్ ఏ స్మైల్ ప్రోగ్రాం పెట్టిన వారికి ఆ సందర్భంగానే ఈరోజు మన పోయిన సంవత్సరం నుంచి పోయిన పుట్టినరోజుకు ఈ పుట్టినరోజు మధ్యలో ప్రభుత్వ ఆసుపత్రిలో పురుడు పోసుకున్న తల్లులకు ఆ బిడ్డల కొరకై తల్లి బిడ్డ సంక్షేమానికి కేసీఆర్ కిట్టు అనేది గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇచ్చిన దాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాన్ని తీసిపారేసారు.
మీ పేద వర్గాలకు, మీ చిన్న చిన్న వాళ్ళకు ఇలా డెలివరీ అయితే హాస్పిటల్లో జాన్సన్ పౌడరు, జాన్సన్ ఆయిల్, చిన్న చిన్న చలికాలంలో అయితే కిట్లో, ఇంకా స్వెటరు, ఆ ఒక చిన్న ఆ మసాజ్ ఆయిల్, అనేక రకమైన చిన్న చిన్న వాళ్ళకి ఎంతో పెద్దగా చిన్న చిన్న నన్న ఒక సంతోషం ఇస్తుండే. ఆ సంతోషాన్ని కూడా తల్లివాడు దగ్గరుండి పుట్టి పురుడు వస్తే ఆ సంతోషాన్ని వాడు దూరింపజేసింది ఘనత మన కాంగ్రెస్ నాయకులు. మీ అందరి మధ్యలో కేటీఆర్ కేక్ కట్ చేసుకోవడానికి మాకే అవకాశం వచ్చినందుకు మళ్ళొక్కసారి మీకు కేటీఆర్ గారికి ఈ గిఫ్ట్ స్మైల్ మనకు వారి ద్వారా మీకు ఇవ్వడానికి కోసం మాకు అవకాశం వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చేసుకుంటూ.
అందరు కేటీఆర్ అని ఇట్లా హ్యాపీ బర్త్డే హ్యాండ్ లేపి హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే.